ఐపీఓకి సిద్ధమవుతున్న మరో ఈవీ కంపెనీ, మూడు వందల కిలోమీటర్ రేంజ్ ఎలక్ట్రిక్ వెహికల్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే జీలియో మొబిలిటీ కంపెనీ వాళ్ళకి ఐపీఓకి రెడీ అవుతున్నారు అనమాట. దానికి కావాల్సిన సెబీ అప్రూవల్ అయితే వచ్చేసిందని చెప్తున్నారు. సుమారుగా డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు విలువ గల ఐపీఓకి అయితే జీలియో మొబిలిటీ కంపెనీ వాళ్ళు అయితే వెళ్ళబోతున్నారు అనమాట. సో మనలో చాలా మందికి తెలిసి ఉండదు, జీలియో సంబంధించిన నో లైసెన్స్ electricvehicles అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ అలానే లిథియం బ్యాటరీ ప్యాక్తో వీళ్ళు electricvehicles అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్తో యాభై వేల రూపాయల నుంచి వీళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అదే లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్తో ఇంకొంచెం ఎక్కువ ప్రైస్ అయితే వీళ్ళు electricvehicles అయితే ఆఫర్ చేస్తున్నారు. మోటార్ కంట్రోలర్ మీద కొన్ని మోడల్స్ మీద త్రీ ఇయర్స్ వరకు వీళ్ళు వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు అనమాట. అలాంటి కంపెనీ వాళ్ళు ఇప్పుడు ఐపీఓకి రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికీ ఈ కంపెనీ వాళ్ళకి భారతదేశ వ్యాప్తంగా రెండు వందల పైగా డీలర్షిప్స్ కూడా ఉన్నాయని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు అనమాట. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే విజయవాడలో మారుతి ఏజెన్సీస్ వాళ్ళైతే జీలియో సంబంధించిన electricvehicles అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఈవీ సంబంధించిన కంపెనీస్ అయినా కూడా ఐపీఓ ట్రెండ్ నడుస్తున్నాయి. ఓలా, ఏతరు ఇలాంటి కంపెనీస్ ఇప్పటికే మనకి ఐపీఓకి వెళ్ళిన విషయం తెలిసిందే. ఇప్పుడు కొత్తగా మనకి జీలియో మొబిలిటీ కంపెనీ వాళ్ళు కూడా ఐపీఓకి వెళ్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బజాజ్ కంపెనీ వాళ్ళు తమ చేతక్ electric scooter సేల్స్ ఐదు లక్షల పైగా చేరుకున్నట్టుగా చెప్తున్నారన్నమాట. ఇప్పటి వరకు బజాజ్ కంపెనీ వాళ్ళు లాంచ్ చేసి సుమారుగా ఐదు సంవత్సరాలు లాంచ్ అవుతుంది. ఈ లాంచ్ అయిన ఐదు సంవత్సరాల తర్వాత ఐదు లక్షల ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్ కి అయితే రీచ్ అయినట్టు తెలుస్తుంది అనమాట. బజాజ్ కంపెనీ వాళ్ళు Bajaj Chetak ఇనీషియల్ గా లాంచ్ చేసినప్పుడు Bajaj Chetak అర్బన్ ప్రీమియం అని రెండు వేరియంట్స్ అయితే తీసుకొచ్చారు. ఆ టైంలో లక్ష పదివేల రూపాయల సెగ్మెంట్ లో మార్కెట్లో తీసుకొచ్చారు అనమాట. ఆ తర్వాత ఆ స్కూటర్ ప్రైజెస్ పెరగడం, మళ్ళీ తగ్గించడం, ఇప్పుడు Bajaj Chetak సంబంధించిన three double zero one, three five zero one, three five zero two, three five zero three multiple variants అనేవి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. స్టార్టింగ్ వీళ్ళు నూట ఇరవై ఏడు కిలోమీటర్ రేంజ్ నుంచి హై ఎండ్ చూస్తే నూట యాభై మూడు కిలోమీటర్ వరకు రేంజ్ బజాజ్ సంబంధించిన electric scooter వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. మెటల్ బాడీతో ఆఫర్ చేస్తున్న ప్రీమియం electric scooter అని చెప్పి బజాజ్ కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి బేస్డ్ ఆన్ టెక్ ప్యాక్ సంబంధించిన అడిషనల్ ఫీచర్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. సో ప్రైజెస్ చూసినట్లయితే లక్ష రూపాయల నుంచి బజాజ్ సంబంధించిన చేతక్ electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. మల్టిపుల్ వేరియంట్స్ బజాజ్ బ్రాండ్ వల్ల బజాజ్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనేది బాగానే అమ్ముడుపోయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే వీళ్ళ టాప్ ఫైవ్ పొజిషన్ అయితే ఉన్నారన్నమాట సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే. ఇక నెక్స్ట్ అయితే ఓబెన్ ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు మహారాష్ట్రలో మొత్తం పది కొత్త షోరూమ్స్ అయితే ఓపెన్ చేయడానికి రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది అనమాట. ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో ఓబెన్ ఎలక్ట్రిక్ కంపెనీలో ఇలా కొత్త షోరూమ్స్ అయితే ఓపెన్ చేయడానికి రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. ఇక ఓబెన్ ఎలక్ట్రిక్ కంపెనీలో ఇప్పటికే ఓబెన్ రార్ ఈజీ అనే ఒక electric bike అయితే కస్టమర్లకి అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఓబెన్ రార్ ఈజీ సిగ్మా అనే ఒక ప్రీమియం electric bike కూడా రీసెంట్ గా మార్కెట్లో తీసుకొచ్చారన్నమాట. వీళ్ళ బైక్ లో మల్టిపుల్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. టాప్ ఎండ్ చూసుకున్నైతే నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్తో నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. మేము దీన్ని రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే మాకు నూట యాభై కిలోమీటర్ల రియల్ రేంజ్ అయితే వచ్చింది. ఈ electric bike లో మనకి తొంభై ఐదు కిలోమీటర్లకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు అనమాట. బట్ బైక్ ని మీరు ఛార్జ్ చేయడం సుమారుగా ఎనిమిది గంటల పాటు సమయం అయితే పడుతుంది అనమాట. అలానే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఓబెన్ రోర్ ఈజీ సిగ్మా వేరియంట్లో అయితే కనుక ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా ఉందని చెప్తున్నారు. రెండు గంటల్లోనే ఎలక్ట్రిక్ బైక్ ని ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక ఓబెన్ రోర్ ఎలక్ట్రిక్ బైక్ తో డిఫాల్ట్ గా మూడు సంవత్సరాల పాటు బ్యాటరీ ప్యాక్ వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఎక్స్టెండెడ్ వారంటీతో అప్ టు ఎనిమిది సంవత్సరాల పాటు బ్యాటరీ ప్యాక్ వారంటీని ఎక్స్టెండ్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఓబెన్ రోర్ ఎలక్ట్రిక్ బైక్ షోరూమ్ చూసుకున్నట్లయితే మన గుంటూరులో ఆటోనగర్ వద్ద ఒక షోరూమ్ అయితే ఉంది. అలానే మనకి వైజాగ్ లో గాజువాక దగ్గర చిరంజీవి ఆటోటెక్ వాళ్ళ షోరూమ్ దగ్గర కూడా మనకి ఓపెన్ ఎలక్ట్రిక్ షోరూమ్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఇక నెక్స్ట్ అయితే CATL కంపెనీ వాళ్ళు డెవలప్ చేసిన సోడియం బ్యాటరీ ప్యాక్ కి చైనా దేశం వాళ్ళ అప్రూవల్ అయితే వచ్చిందనమాట. ఈ బ్యాటరీ ప్యాక్ కి నూట డెబ్బై ఆరు watt hour per K G energy density అయితే ఉంటుందని చెప్తున్నారు. అలానే ఎగ్జిస్టింగ్ గా ఉన్న ఎలక్ట్రిక్ కార్స్ లైక్ టెస్లా వంటి కార్లో కూడా ఈ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు అనమాట. దాంతో పాటుగా ఒక్కసారి ఛార్జ్ పెట్టి ఈ బ్యాటరీ ప్యాక్ సుమారుగా నాలుగు వందల ఎనభై రెండు కిలోమీటర్ల వరకు రేంజ్ వచ్చే కెపాసిటీ బ్యాటరీ ప్యాక్ ని డెవలప్ చేసామని చెప్తున్నారు. పైగా ఇది మాస్ ప్రొడక్షన్ కి సిద్ధంగా ఉన్న బ్యాటరీ ప్యాక్ అని చెప్తున్నారు. అంటే చైనా సంబంధించిన స్టాండర్డైజేషన్ అప్రూవల్ కూడా వచ్చింది కాబట్టి ఈ సోడియం బ్యాటరీ ప్యాక్స్ ఇక మీదట ఎలక్ట్రిక్ వాహనాల్లో కూడా యూస్ చేసే అవకాశం ఉందన్నమాట. అంతేకాదు వీళ్ళు ఎలక్ట్రిక్ బస్సుల్లో ఉపయోగించే నాట్రాక్స్ రిలేటెడ్ కంపెనీ నాట్రాక్స్ సంబంధించిన పేరుతో ఒక రకమైన సోడియం బ్యాటరీ ప్యాక్ కూడా డెవలప్ చేశారన్నమాట. ఈ పర్టికులర్ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో బస్సులకి స్వాపబుల్ బ్యాటరీ ప్యాక్స్ కింద యూస్ చేసే అవకాశం ఉందన్నమాట. ఈ రెండింటికి కూడా ఇప్పుడు CATL కంపెనీ వాళ్ళకి అప్రూవల్ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అయితే ఢిల్లీ ప్రభుత్వం నిర్ణయం వైపుగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంకి వచ్చేసరికి అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ లో వంద శాతం వాహనాలన్నీ ఎలక్ట్రిక్ వాహనాల్లో ఉపయోగించాల్సిందిగా ఆ ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది అనమాట. మీరు చాలా మంది తెలిసి ఉంటుంది, ఢిల్లీలో కాలుష్యం అనేది తారాస్థాయికి చేరిందనమాట. అక్కడ పొల్యూషన్ లెవెల్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. అందుకనే ఒకనొక టైంలో ఆడ్ ఈవెన్ పద్ధతుల్లో ఆడ్ నెంబర్స్ ఉన్న వెహికల్స్, పెట్రోల్ వెహికల్ లేకపోతే డీజిల్ వెహికల్స్ ఒక రోజు నడిస్తే ఈవెన్ నెంబర్ వేరే రోజు నడవాలని చెప్పి కొన్ని నిర్ణయం కూడా తీసుకుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు electricvehicles మీద ఢిల్లీ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి వచ్చేసరికి ఎలక్ట్రిక్ వాహనాల్ని పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే మన బస్సులు కానివ్వండి, ఇతర రవాణా వ్యవస్థలు యూజ్ చేసే వాహనాలన్నింటిని కూడా ఈవీస్ ని యూజ్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఎలక్ట్రిక్ బస్సుల పరంగా ఎక్కువగా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనగానే ఎలక్ట్రిక్ బస్సులు యూజ్ చేస్తూ ఉంటారు, అందులో కూడా ఈవీస్ ని యూజ్ చేయాలని ఒక ప్లాన్ తో ఢిల్లీ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ అయితే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వారణాసికి చెందిన ఒక వ్యక్తి ఒక పర్టికులర్ ఎక్స్ అనే ఒక electric scooter కంపెనీకి చెందిన ఒక డీలర్షిప్ పర్సన్ కింద పరిచయం చేసుకుని, అంటే ఆ కంపెనీకి సంబంధించిన రిప్రజెంటేటివ్ అని చెప్పి డీలర్షిప్ పేరుతో సుమారుగా పాతిక లక్షల రూపాయలు వసూలు చేసినట్టుగా ఒక పర్సన్ మోసం చేయడంతో వారణాసి పోలీసులు అతను అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది అనమాట. సో ఇలాంటి స్కాములు కూడా జరుగుతున్నాయంట. మరి యూజువల్ గా ఎవరైనా ఒక డీలర్షిప్ కి అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకునే డబ్బులు పే చేస్తారు. మరి తెలియకుండా ఎలా పే పే చేస్తున్నారంటే అలాంటి లూప్ హోల్స్ ఏమైనా వాడి ఇలాగ కొంతమంది బాల్తో కొట్టించినట్టుగా అర్థమవుతుంది అనమాట. సో ఎప్పుడైనా సరే ఏమైనా ఈవీ డీలర్షిప్ తీసుకునే ముందు ఖచ్చితంగా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్స్ ఏదైతే ఉంటాయో వాటిలో ఉన్న ఈమెయిల్ ఐడి కానివ్వండి, ఆ కాంటాక్ట్ నెంబర్స్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వాలి తప్పిస్తే మీకు కొన్ని కొన్ని సోషల్ మీడియాలో కూడా ఈ మధ్యకాలంలో ఫేక్ వెబ్సైట్ అనేవి పుట్టుకొస్తున్నాయి అనమాట. ఆ ఫేక్ వెబ్సైట్స్ కూడా చూడడానికి రియలిస్టిక్ వెబ్సైట్ డొమైన్స్ లోనే కనిపిస్తున్నాయి. అలా కొంతమంది మోసపోయే అవకాశం ఉంటుంది. తాజాగా న్యూఢిల్లీలో ఐసీపీఓఏ వాళ్ళు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక కాన్క్లేవ్ అయితే నిర్వహించడం జరిగింది అనమాట. దీని ఫుల్ ఫామ్ చూసుకున్నట్లయితే the Indian charge point operators association అనమాట. సో ఇందులో భాగంగా ఏంటంటే ఛార్జింగ్ స్టేషన్స్ ఎవరైతే ఆపరేట్ చేస్తూ ఉంటారో దానికి సంబంధించిన కొంతమంది కంపెనీస్ ఒక బాడీ కింద ఫామ్ అయ్యి వీళ్ళు ఛార్జింగ్ స్టేషన్ సంబంధించిన స్టాండర్డైజేషన్ ఎలా ఉండాలి, వీళ్ళందరూ కలిసి ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ కింద ఫామ్ అయ్యి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు అనమాట. ముందుగా ఈ పర్టికులర్ కాన్క్లేవ్ లో అంటే వీళ్ళ బాడీ ఏదైతే ఉందో ఇందులో ఉన్న కంపెనీస్ పేర్లు ఒకసారి చూద్దాం. సో మొత్తం పదహారు కంపెనీస్ ఉన్నాయన్నమాట. గ్లైడా, చార్జోన్, జియాన్, ఈవీఆర్ఈ, మెజెంటా మొబిలిటీ, జియో బీపీ మొబిలిటీ, ఎడార్, ఎక్సికామ్, టైరెక్స్, మింద్రా, జెంటారీ, V N T, bright blue, one plug, pulse energy మరియు ప్లగ్ స్మార్ట్. ఈ కంపెనీస్ అన్ని కూడా కలిసి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారంటే రాబోయే రోజుల్లో ఏమైనా ఛార్జింగ్ స్టేషన్ ప్రొవైడర్స్ వచ్చినా కూడా ఒక పర్టికులర్ స్టాండర్డైజేషన్ ఫాలో అవ్వాలి, ఇలాంటి ఛార్జర్స్ని యూజ్ చేయాలి, అలాంటి నిర్ణయాలు తీసుకోవడం కోసం ఒక కాన్క్లేవ్ లాంటిది అయితే నిర్వహించడం జరిగింది. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే గ్లోబల్ అప్డేట్ అనమాట. లాట్వేనియా అనే కంపెనీ నుంచి యుక్రేనియన్ ఆర్మీ వాళ్ళు సుమారుగా ఒక వెయ్యి ఎలక్ట్రిక్ స్కూటర్లకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది రగ్గడ్ ఎలక్ట్రిక్ స్కూటర్ అని చెప్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ రోడ్ కండిషన్స్ లో కూడా నడిపే విధంగా ఉంటుందని చెప్తున్నారు. కాకపోతే ఇది కూర్చుని సీట్ లాగా ఉండదు అనమాట, జస్ట్ నుంచి నడిపే విధంగా అయితే స్కూటర్ అయితే ఉంటుంది. దీని వెయిట్ వచ్చి డెబ్బై నాలుగు కేజీలుగా ఉంటుంది. టాప్ స్పీడ్ వంద కిలోమీటర్లుగా ఉంది. రేంజ్ వచ్చి మూడు వందల కిలోమీటర్ల వరకు రేంజ్ అయితే వస్తుందని చెప్తున్నారు. ఇందులో మనకి రెగ్యులర్ గా ఉండే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ లాగా మనకి వెనకాల సీట్ కానివ్వండి, బూట్ స్పేస్ ఇలాంటి ఏమి ఉండదు అనమాట. జస్ట్ దాని మీద ఒక ఫుట్ బోర్డ్ స్పేస్ లాగా ఉంటుంది, దాని మీద కూర్చుని నడపాల్సిన ఉంటుంది అనమాట. మరి ఒక ఈ బైక్ లాగా కాకుండా కొంచెం ఆ కాల్ పెట్టుకునే స్పేస్ అయితే కొంచెం పెద్దగానే ఉంది, కొంచెం రగ్గడ్ వెహికల్ లాగానే ఉందన్నమాట. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.